వారికి, ముక్కోటి దేవతలకు, ఆదిత్యాది నవగ్రహ దేవతలకు, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీరాంజనేయ స్వామి వారికి, స్వచ్ఛరాజ ప్రసన్నాంజనేయ స్వామి వారికి, వీరాంజనేయ స్వామి వారికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతామాత.
స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాలకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శుభ్రపరచడంతో సమయం చేద్దామని, తీద్దామని నమ్ముతూ ఈ రోజు నుంచి నా తోటి వారిని కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటం పై అవగాహన కార్యక్రమాలు చేద్దామని మేమందరం ప్రయత్నిస్తామని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి మేమందరం చేస్తామని, ఈ ప్రయాణంలో మనమందరం తోడుగా ఉందామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. అందరికీ నమస్కారం. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా నన్ను ఇక్కడ ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. 18 తారీఖు నుంచి, అంటే ఆదివారం నుంచి 22వ తేదీ గురువారం వరకు ఎంతో ఘనంగా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటాము. మనమందరం, అంటే కులానికి మతానికి సంబంధం లేకుండా మేమందరం కూడా దీంట్లో పాల్గొంటాము. ఎంతో భక్తికరంగా, ఎంతో భక్తి మహిమ కలిగిన ఈ గుడిని మనమందరం ఇక్కడికి వచ్చి చేసి ప్రతి ఒక్క పూజ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా చక్కగా పాల్గొంటాము. మరి ముఖ్యంగా ఈ 41 నుంచి, అంటే 41 days, 5 days, 10 days, 11 days అలా ప్రతి ఒక్కరు కూడా ఉపవాసాలు ఉంటారు. ఈ యొక్క మాలలు వేసుకుంటారు. హనుమాన్ జయంతి ఈ సంవత్సరం ఎంతో ఘనంగా ఈ యొక్క సంస్థ వారు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ యొక్క హనుమాన్ జయంతి జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి ఒక్క సామాజిక సేవ కానివ్వండి, ఈ సంస్థ వారు ఎంతగానో తీసుకెళ్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆయు ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కూడా దేవునికి ప్రార్థన.
అందరికీ నమస్కారం అండి. దేవస్థానం యొక్క అసిస్టెంట్ కమిషనర్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా హనుమ జయంతి ఉత్సవాలు వైభవంగా జరుపుకుంటూ ఉన్నాము. దాదాపు 40 ఏళ్ల బట్టి దేవాలయంలో హనుమాన్ దీక్ష సమాజం వారి సహకారంతో వైభవంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా అదే చేస్తున్నాము. ఏప్రిల్ 12వ తారీఖు నుంచి ఈ హనుమ జయంతి ఉత్సవాల కార్యక్రమాల్లో భాగంగా ఆంజనేయ స్వామి వారి దీక్ష కార్యక్రమాలు జరుగుతున్నాయండి. స్వాములు దీక్షలు తీసుకుంటున్నారు. మండల దీక్షలు, తర్వాత అర్ధమండల దీక్షలు, తర్వాత 11 రోజుల దీక్షలు, తర్వాత 5 రోజుల దీక్షలు జరుగుతున్నాయి. ఈ దీక్షలు తీసుకున్న స్వాములందరికీ కూడా హనుమాన్ సమాజం వారు భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు వాళ్ళకి. అయితే 18వ తారీఖు నుంచి హనుమ జయంతి సందర్భంగా దేవస్థానంలో స్వామివారికి పాంచాహ్నిక దీక్షతోటి 5 రోజుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. అవి రేపు సాయంత్రం అంకురార్పణతో మొదలవుతాయి. తర్వాత 19వ తారీఖు ఉదయం నుంచి కూడా ప్రతిరోజు 5 రోజుల పాటు స్వామివారికి స్నపన జరుగుతూ ఉంటుంది. తర్వాత మణిసూక్త హోమం జరుగుతూ ఉంటుంది. తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం, లక్ష తులసి పూజ, లక్ష మల్లెల పూజ, తర్వాత లక్ష తమలపాకుల పూజ, తర్వాత సహస్రఘటాభిషేకము హనుమ జయంతి రోజు జరుగుతుందండి. హనుమ జయంతి ఒక రోజు ముందున అంటే 21వ తారీఖు పెద్దగా మంచి విశేషంగా గ్రామోత్సవం జరుగుతుంది. పురవీధుల్లో స్వామివారి ఊరేగింపు ఉంటుంది. చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా ఏంటంటే దేవాదాయ శాఖ తరఫు నుంచి మేము భక్తులకు కావాల్సినట్లు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. 22వ తారీఖు దాదాపు 550 వేల నుంచి 10,000 మంది భక్తులు సందర్శించుకునే అవకాశం ఉంది. కాబట్టి దేవస్థానం తరఫు నుంచి భక్తులకు కావాల్సినవి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవాదాయ శాఖ తరఫు నుంచి చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో చాలా సంవత్సరాల బట్టి హనుమాన్ దీక్ష సమాజం వారు చేస్తూ ఉన్నారు. అలాగే వేపల్లూరి సుబ్బారావు గారు కూడా చాలా యాక్టివ్గా ఎన్నో కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆయన వాళ్ళ సమాజం వాళ్ళు. సో వాళ్ళందరి సహకారంతో ఉత్సవాలు దిగ్విజయంగా జరుపుకుంటామని చెప్పి ఆశిస్తున్నాము.
ప్రసాద్ గారు, భానువర్ష రాజు గారి చేతుల మీదుగా ఈ హనుమాన్ దీక్షా సమాజం అనేది ప్రారంభించబడింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నిరాటంకంగా దీక్షాస్వాములకు భిక్షా కార్యక్రమం అనేది సమాజం తరఫున భక్తుల సహాయ సహకారాలతోటి నిర్వహిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది కూడా మా మిత్రులు కానీ అందరూ కూడా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ 35వ సంవత్సరం అంటే ఈ సంవత్సరం కూడా యథావిధిగా ఈ 41 రోజులు కూడా దీక్ష తీసుకున్నటువంటి స్వాములకి భిక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నాము అందరి సహకారంతో. ఈ కార్యక్రమంలో అంతర్భాగంగా ఈ ఆలయంలో ముఖ్యంగా రేపు రేపటి నుంచి అంకురార్పణ కార్యక్రమం బిగిన్ అవుతుంది. అదేవిధంగా మా దీక్షా సమాజం తరఫున కూడా కొన్ని కార్యక్రమాలు బిగిన్ అవుతున్నాయి. ఈ ఉన్నటువంటి ఉదయంలో రేపు పొద్దున స్వామివారికి లఘు ఘటాభిషేకం జరుగుతుంది దీక్షా సమాజం వారి చేత. రేపు సాయంత్రము సహస్ర దీపాలంకరణ సేవ మరియు అంకురార్పణ కూడా బిగిన్ అవుతుంది. అదేవిధంగా మీకు వచ్చేసరికి మరుసటి రోజు అంటే సోమవారం ఉదయము లక్ష ఆకుపూజ కూడా దేవస్థానం తరఫున అవుతుంది. హనుమాన్ దీక్షా సమాజం వారి చేత సోమవారం సాయంత్రం కోలాటం కూడా ఇక్కడ నిర్వహించబడుతుంది. ముఖ్యంగా రెండవది 20వ తారీఖు మంగళవారం వచ్చేసరికి పొద్దున లక్ష మల్లెల పూజ ఈ దేవస్థానం వారిచే నిర్వహించబడుతుంది. ఆ రోజు సాయంత్రము మా హనుమాన్ దీక్షా సమాజం వారిచే హనుమాన్ చాలీసా వివిధ భక్త మండలి చేత హనుమాన్ దీక్షా సమాజం వారి చేత హనుమాన్ చాలీసా సామూహిక హనుమాన్ చాలీసా నిర్వహించబడుతున్నది. అదేవిధంగా ఆ మరుసటి రోజు 21వ తారీఖు సాయంత్రము హనుమాన్ దీక్షా సమాజం వారిచే మంచి ఒక ఊరేగింపు గ్రామోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ఆ మరుసటి రోజు 22 ఘటాభిషేకము కళ్యాణం కూడా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాల్లో మాకు సహాయ సహకారం ఇచ్చినటువంటి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా ఆలయ అర్చక సిబ్బందికి, మా తోడు మిత్రులైనటువంటి నాగేశ్వరరావు, రమేష్, తర్వాత వంశీ, మారుతి చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదే ముఖ్యంగా మేడం గారికి కానివ్వండి, ఆర్చీ వీరు నాగేశ్వర దుర్గా గారికి కూడా అందరూ కూడా మరి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో నిర్విఘ్నంగా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాం. ప్రతిరోజు కూడా చాలా విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వాలని సవినయంగా హనుమాన్ దీక్షా సమాజం తరఫున కోరుకుంటున్నాం. జై హనుమాన్, జై జై హనుమాన్. కార్యక్రమం జరుగుతుంది. ఆంధ్ర పరిషత్ వారి చేత శివకుమార్ గారు నిర్వహిస్తున్నారు. గత ఈ 38 సంవత్సరాలుగా మాకు ఈ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి భక్త శ్రేణికి, మా యొక్క సమాజం తోడు మిత్రులకి అందరూ కూడా మేము ఆలయ వారు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై హనుమాన్, జై జై హనుమాన్.